చాలా కాలం అయింది కదా కలిసి మనం డైరెక్ట్గా మాట్లాడుకుని. అన్నీ బయట వీడియోలో పెడుతున్నాను ఈ మధ్య, ఎందుకంటే లొకేషన్ పోయింది కదా అక్కడ. ఇవాళ ఒక డైరెక్టర్ గారు కలవడానికి రమ్మన్నారు ఒక యాడ్ గురించి. మార్నింగే బయలుదేరి వెళ్దామని రెడీ అయిపోయి ఉన్నా. 10 o'clockకి రమ్మన్నారు. అంటే ఒక యాడ్కి నాలాంటి ఒక వ్యక్తి కావాలి, నన్ను చూసి నేను సెట్ అయితే సెలెక్ట్ చేస్తా అన్నారు. సికింద్రాబాద్కి ఇంకా దూరం, సికింద్రాబాద్ వరకు వస్తే మరి అటు నుంచి ఎటు వెళ్ళాలో తెలీదు. సికింద్రాబాద్ వరకు రమ్మన్నారు 10 కల్లా. నేను సికింద్రాబాదు అంటే జస్ట్ కలవడానికి అంటే కొంచెం కష్టమేమో అన్నట్టు నేను మనసులో అనుకున్నాను, ఇంకా వాళ్ళకి చెప్పనే లేదు. అయితే మీరు ఎక్కడుంటారు అని మళ్ళీ వాళ్ళే అడిగారు కొంచెంసేపు ఆగాక ఫోన్ చేసి. ఫస్ట్ టైము సికింద్రాబాద్కి రండి, డైరెక్టర్ గారు ఒకసారి చూస్తా అంటున్నారు, మీరు సెట్ అయితే మీ క్యారెక్టర్ అని చెప్పారు. తర్వాత కొంచెంసేపు ఆగిన తర్వాత నేను ఈ మధ్యలో మనసులో అనుకున్నాను అనమాట, మాకు కలవడానికి సికింద్రాబాదా అని. వెంటనే నాకు కాల్ వచ్చేసింది, ఏమని మీరు ఎక్కడ ఉంటారు అని అడిగారు. అయితే ఇలా మోతీనగర్లో ఉంటానండి అంటే సరే అని ఇంకా ఏం మాట్లాడలేదు. ఓకే అని నాకు 10:30కి రండి అని చెప్పి టైం చెప్పారు. ఓకే అనుకున్నాను, ఎందుకంటే కలవడం మన ధర్మం కదా. ఎలాగూ క్రౌడ్లో ఆడిషన్స్కి వెళ్ళట్లేదు, ఎక్కువ మంది ఉన్న చోట ఆడిషన్స్కి చేయడానికి కొంచెం మధ్య చెప్పాను కదా, పిలిస్తే వెళ్తున్నాం. గ్యారంటీగా వాళ్ళు క్యారెక్టర్ ఉంది రండి అంటే ఎంత దూరమైన ఆడిషన్కి వెళ్ళడానికి రెడీని. కానీ పర్టికులర్గా ఆడిషన్స్ పెట్టి కేవలం ఆడిషన్స్ మాత్రమే జరుగుతున్నాయి అన్నప్పుడు కొంచెం చాలామంది ఉంటారు. అప్పుడు అందరిలో మనం పర్టికులర్గా మనల్ని చూడాలి అంటే కుదరదు. మనం ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా టైం ఉండదు, అంతమంది ఉంటారు కదా, అందరినీ చూడాలి కదా వాళ్ళు. అలాగే అందరూ ఆడిషన్స్ ఇచ్చిన వీడియోస్ వాళ్ళు చూడాల్సి వస్తుంది. సో అందులోదే మనకు కూడా <laughs> కొట్టుకుపోతుందేమో అని నా భయం. అందుకని సపరేట్గా పిలిస్తే వెళ్తున్నాను తప్ప ఆడిషన్కి ఆడిషన్ ఇస్తాను. ఆడిషన్ ఇవ్వడంలో ఏ ఢోకా లేదు, <laughs> ఆడిషన్ ఇచ్చేస్తాను. కానీ ఒకళ్ళు ఇద్దరు మనల్ని సపరేట్గా పిలిస్తే మాత్రం వెళ్ళిస్తాను. కానీ ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు వెళ్ళట్లేదు అనమాట ఎక్కువ. అది కూడా అత్యవసరం అనుకుంటే వెళ్ళక తప్పదు, అలా కూడా వెళ్తాను. ఎవరికన్నా మీలో తెలిస్తే చెప్పండి, మంచి సినిమా ఇలా ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిస్తే తప్పకుండా వెళ్ళి ఇవ్వడానికి రెడీనే. అయితే ఇప్పుడు చెప్పేది ఏమిటంటే, వాళ్ళు చూసి నాకు క్యారెక్టర్ కన్ఫర్మ్ చేస్తా అన్నారు కనుక తప్పకుండా ఎంత దూరమైనా వెళ్ళడానికి నేను రెడీ అయ్యాను. కానీ మనసులో ఇలా అనుకున్నాను కదా, కలవడానికి కోసం సికింద్రాబాద్ వరకా అని. అది యూనివర్స్ వినేసింది, వినేసి అక్కడికి జారవేసింది అనమాట. వెంటనే వాళ్ళు కాల్ చేసి మీరు ఎక్కడ ఉంటారు అంటే మోతీనగర్లో అని చెప్పగానే వాళ్ళు సరే 10:30 టైం చెప్పారు, కానీ వాళ్ళు నాకేం చెప్పలేదు. తర్వాత ఒక గంట తర్వాత వాళ్ళు మెసేజ్ చేశారనమాట. ఏమని అంటే, మీరు ఇంత దూరం రాలేరులేండి, జస్ట్ చూడడానికే కదా, ఆల్రెడీ మీ ప్రొఫైల్ అంతా చూసాము, ప్రజెంట్ లుక్ ఎలా ఉందో చూడటానికే తప్ప దానికోసం అంత దూరం ఎందుకు, మేమే అక్కడికి వస్తాము, శ్రీనగర్ కాలనీలో వస్తాము, అక్కడికి కలవండి 10 కల్లా అని చెప్పారనమాట. సరే అని చెప్పి ఇంకా యూనివర్స్కి ఒక నమస్కారం పెట్టుకొని, అంటే మనసులో గట్టిగా ఏది సంకల్పించుకుంటే అది జరిగిపోతుంది అని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. నాకు ఎన్నో జరిగాయి కూడా, అది ఇది కూడా ఒక ఉదాహరణ అనమాట. ఇది చిన్నదే అయ్యి ఉండొచ్చు, చిన్నదానిలాగా మనకి కనిపించి ఉండొచ్చు. చిన్నవి జరుగుతాయి, పెద్దవి జరుగుతాయి. ఏదైనా సరే మనం అనుకున్నామంటే అది వెంటనే అయిపోతుంది. సరే అని 10 o'clockకి రమ్మన్నారు కదా, నేను 9:30 కల్లా రెడీ అయిపోయి ఉన్నాను. ఎందుకంటే ఒక 15 minutes కంటే ఎక్కువ పట్టదు వెళ్ళడానికి. మేము ఉండేది మోతీనగర్, శ్రీనగర్ కాలనీకి అంతకంటే ఎక్కువ పడుతుంది. ఎక్కువేం పడుతుంది, 15 to 20 minutes అంతే కదా. సరే అని నేను 9:30కి రెడీ అయిపోయి వాళ్ళకి మెసేజ్ చేశాను. అంటే బయలుదేరే ముందు ఒకసారి చెప్పలేదనుకోండి, మళ్ళీ అటు నుంచి ప్రాబ్లం వచ్చినా ఇటు నుంచి ప్రాబ్లం వచ్చినా కూడా కష్టం అనమాట. అందుకని నేను బయలుదేరే ముందు కూడా ఒకసారి అలా సజెషన్ తీసుకుంటూ ఉంటాను. అది తీసుకోవడం ఇప్పుడు మంచిదైంది. వాళ్ళకి బయలుదేరుతున్నానండి నేను అని ఒక ఇన్ఫామ్ చేస్తాను అనమాట. అలాగే వాళ్ళకి కూడా ఇన్ఫామ్ చేశాను, నేను స్టార్ట్ అయిపోతున్నానండి అని. లేదు లేదు మేము ఇంకా రాలేదు, మాకు చాలా టైం పడుతుంది, మేము కాల్ చేస్తాము అప్పుడు రండి అన్నారు. అంటే మన తప్పులేదుగా, ఇప్పుడు మనం రెడీ అయిపోయి ఉన్నాము. 10 కంటే ముందే వెళ్ళిపోవడానికి రెడీ అయ్యాం. 10:30కి అని చెప్పారు సికింద్రాబాద్ అన్నప్పుడు, కానీ ఇక్కడ శ్రీనగర్ కాలనీ నాకు దగ్గరే అవుతుంది కనుక 10కే రమ్మని చెప్పారనమాట. అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి మనం వెళ్ళిపోయేటట్టుగా 10కే రమ్మన్నారని నేను 9:30కి రెడీ అయిపోయా. 10 minutes ముందే అక్కడ ఉండేదాన్ని. ఇప్పుడు నా తప్పైతే లేదు, వాళ్ళకి మరి ఏ ప్రాబ్లమో మనకి తెలియదు, వాళ్ళ తప్పని నేను అనట్లేదు. వాళ్ళు వచ్చినప్పుడు మనం వెళ్ళచ్చు. నా మిస్టేక్ లేకుండా నేను రెడీ అయిపోయి ఉన్నాను. వెళ్ళిన తర్వాత సెలెక్ట్ అవుతానా లేదా, నాకు క్యారెక్టర్ వస్తుందా లేదా, అదంతా ఇంకా దైవాధీనం. మనకు వచ్చేది రాసి పెట్టుంటే వస్తుంది, లేకపోతే లేదు. దాని గురించి ఎప్పుడు కూడా నేను వర్రీ అవ్వలేదు. వచ్చిన దానికి ఓ పొంగిపోను, రాని దానికి ఎప్పుడు బాధపడింది లేదు. రెండింటినీ సమానంగా చూసుకుంటూ వస్తాను కనుక ఎన్ని నెలల తరబడి షూటింగ్స్ లేకపోయినా సరే ఇంట్లో ప్రశాంతంగానే ఉంటాను. నెలల తరబడి వరుసగా కంటిన్యూగా షూట్స్ ఉన్నా సరే అబ్బా అలసిపోయానని కూడా అనుకోను. ఇది మన మంచిగా, అది మన మంచిగా, ఏది వచ్చినా మన మంచిగా అనుకుంటాను. జీవితంలో ఏం జరిగినా కూడా మన మంచిగా అనుకుని లైట్ తీసుకోవడం తప్ప ఇంకా చేసేది ఏమీ లేదు. ఎందుకంటే బాధపడినా ఉపయోగం ఉండదు, బాధపడకుండా హ్యాపీగా ఫీల్ అయినా ఇంకా మంచిదే, మన ఆరోగ్యానికి మంచిది అని చెప్పి అది కూడా కొత్తగా తెలుసుకున్నాను. బాధ వదిలేసి ఆనందంగా సంతోషంగా ఉండాలి, అప్పుడు ఆరోగ్యంగా ఉంటాము. ఎందుకంటే మన ఆరోగ్యం మనమే కదా కాపాడుకోవాలి. అందుకని బాగా ఇది నేర్చుకున్నాను అనమాట ఈ మధ్య. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేయగానే వెళ్తాను, వెళ్ళి డైరెక్టర్ గారు ఏమంటారో, నా క్యారెక్టర్ వచ్చిందో లేదో నేను మళ్ళీ వీడియో చేసి పెడతాను మీకు వచ్చిన తర్వాత. ఇంకా వాళ్ళు కాల్ చేయలేదు, సడన్గా ఇప్పుడు కాల్ చేస్తే వెళ్ళిపోతాను అనమాట. వెళ్ళి వాళ్ళు ఏమన్నారు ఏమిటి, మళ్ళీ నా క్యారెక్టర్ వచ్చిందా లేదా, అది ఎప్పుడు అనేది కూడా నేను దీంట్లో పెడతాను. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉన్నాయి, అది చాలు నాకు. ప్రపంచంలో అందరూ నన్ను ఒక అమ్మగా యాక్సెప్ట్ చేశారు. నాకు మీ అందరి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. నేను ఎదగాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. డైరెక్టర్ గారిని కలవడానికి వెళ్ళలేదండి. ఎందుకో తెలుసా? డైరెక్టర్ గారు ఇప్పటి వరకు నా ప్రొఫైల్ చూడలేదట. కో డైరెక్టర్ గారు మేనేజర్ గారి దగ్గర ఉంది, వాళ్ళు క్యారెక్టర్ నాకు ఇవ్వచ్చు అన్నట్టుగా డైరెక్టర్ గారు చెప్పారు, ఫలానా మదర్ క్యారెక్టర్ ఉన్నారు అని. వాళ్ళందరిలాగే అనుకుని సరే ఒకసారి కలుద్దాము అని డైరెక్టర్ గారు అన్నారు. తీరా చూస్తే టైం 12 అయిపోయింది. 10 గంటలకు కదా రమ్మని చెప్పారు, 12 అయిపోయింది. 12ంటికి ఏమండి నేను రెడీ అయిపోయి ఉన్నాను, ఇంకోసారి ఇంకా పనులు కూడా ఉన్నాయి, ఇంకో చోటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది, మీరు వస్తున్నారా లేదా అని చెప్పి నేను మెసేజ్ పెట్టాను. అయితే ఎవరైతే నాకు చెప్పారో కో డైరెక్టర్ గారు, ఆయన డైరెక్టర్ గారికి చెప్పారనమాట, ఇలా అడుగుతున్నారు మరి మనం వెళ్ళలేదు ఇంకా టైం అయిపోతుంది కదా అని అంటే, డైరెక్టర్ గారే స్వయంగా ఈ నెంబర్ నుంచి కాల్ చేసి ఏం చెప్పారంటే, అమ్మా మీ ప్రొఫైల్ నేను ఇప్పటి వరకు చూడలేదు, అందుకే వద్దాం అనుకున్నాము, కలవాలి, మీకు సీన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీ కాస్ట్యూమ్స్ చెప్పాలి, సీన్ ఎలా చేయాలో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనుకున్నాను, కానీ మీ ప్రొఫైల్ ఇప్పుడే చూశానమ్మా, మీకైతే అసలు నేను కలవాల్సిన అవసరం ఏముంది, కలవాల్సిన అవసరమే లేదు, అందుకని రావట్లేదు మేము, మిమ్మల్ని కలిసి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఏముంది, మీరు సీన్లోకి వస్తేనే వెంటనే చేశారు అని రావట్లేదు అని చెప్పి 12 గంటలకు చెప్పారు. గ్రేట్ కదా. అలాంటి మంచి పేరు అయితే తెచ్చుకున్నాను, కానీ రోజు బిజీగా అయితే మాత్రం ఉండలేకపోతున్నాను. నా క్యారెక్టర్స్ అంతగా ఏవి రావట్లేదు. ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారి, నెలకు 1-2 రోజులు తప్ప ఎక్కువ షూటింగ్స్ చేయలేని పరిస్థితి అయిపోతుంది. పేరు మాత్రం ఇలాంటి పేరే ఉంది, మంచి పేరే ఉంది, కానీ క్యారెక్టర్లు ఎందుకు రావట్లేదు అనేది నాకు తెలియదు. అయితే ఆ డైరెక్టర్ గారు అలా చెప్పారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదులే అని అనుకున్నా, ఇంక చెప్పేద్దాము అని. ఈలోపు ఇంకో సినిమా ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందనమాట, ఆడిషన్స్ జరుగుతున్నాయి వస్తారా అని చెప్పి. తప్పకుండా వస్తాను, ఇలా పిలిస్తే నేను ఎందుకు రాను, తప్పకుండా వస్తాను, ఇందాక చెప్పింది కూడా అదే కదా, ఆఫీస్ నుంచి ఒక క్యారెక్టర్ అనుకుంటున్నాము మీరు ఏంటంటే తప్పకుండా వెళ్తాను. అయితే ఒకసారి రండి ఆఫీస్లో కలుద్దరు కానీ మీకు ఒక క్యారెక్టర్ అనుకుంటున్నామని చెప్పి వెంటనే నాకు కాల్ వచ్చింది 12 గంటలకి. ఓకే అని అనుకున్నాను, వస్తానని చెప్పాను. సరే అని ప్రొఫైల్ పంపించండి ఒకసారి, నేను డైరెక్టర్ గారు చూపిస్తాను అని అన్నారు. నాకు కాల్ చేసిన మేనేజర్ గారు సరే అని ప్రొఫైల్ పంపించాను. ఇప్పుడు టైము 2:15 అయింది. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏం లొకేషన్ పెట్టలేదు. వెంటనే నేను సార్కి చూపించి లొకేషన్ పెడతాను మీరు వచ్చేద్దరు కానీ అని అన్నారు. 2:15 అయింది, ఇప్పటి వరకు అయితే లొకేషన్ పెట్టలేదు. I think మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే వాళ్ళు కూడా నా ప్రొఫైల్ చూడనంత వరకు వస్తారా ఆఫీస్కి ఆడిషన్కి వస్తారా అని అడుగుతారు. ప్రొఫైల్ చూసిన తర్వాత ఈవిడికి ఆడిషన్ ఎందుకు, అవసరం లేదు, క్యారెక్టర్ డైరెక్ట్గా ఇచ్చేయచ్చు అనే ఉద్దేశం ఉంటుంది కొంతమందికి. అలా అంటే అందరూ అలాగే అంటారు అని నేను అన్ను. చాలా చోట్ల వెళ్ళి ఆడిషన్స్ ఇచ్చినవి ఉన్నాయి. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, వెళ్ళిన తర్వాత గుర్తుపట్టిన వాళ్ళు ఉంటారు, అసలు గుర్తుపట్టని వాళ్ళు ఉంటారు. మనల్ని అందరూ గుర్తుపట్టరు కదా, ఇంటి పక్క వాళ్ళే గుర్తుపట్టరు, ఇంక అందరూ ఏం గుర్తుపడతారు. సో వీళ్ళు కూడా ఇంకా నాకు లొకేషన్ పెట్టలేదు, ఇంకా రమ్మని పిలవలేదు అంటే ఇదే జరిగిందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 12 గంటలకి వాళ్ళు వస్తారా అని అడిగారు, నేను వస్తానని చెప్పాను. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ప్రొఫైల్ చూసి ఊరుకున్నారు, లొకేషన్ పెడతారు రమ్మని ముందు చెప్పారు, కానీ ఇప్పటి వరకు పెట్టలేదు అంటే సేమ్ రిపీట్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ రమ్మంటే వెళ్ళాలి, లేదంటే లేదు. వెళ్తే కనుక నేను మళ్ళీ వెళ్ళాక ఏం జరిగిందో వీడియో పెడతాను, వెళ్ళకపోతే కనుక ఇంకా సేమ్ రిపీట్ అయినట్టే అనమాట. అంటే నా ఫోటోను, నా వీడియోస్, నా ప్రొఫైల్ చూసి చాలామంది డైరెక్టర్స్ కానీ, కో ప్రొడ్యూసర్స్ కానీ, కో డైరెక్టర్స్ కానీ అందరూ కూడా మీకు తెలుసు మేడం, మీ వీడియోలు బోల్డ్ చూసాం మేడం, మీ యాక్టింగ్ చాలా బాగుంటుంది మేడం, అదే మీరేంది మేడం ఆఫీస్కి రావడం, డైరెక్ట్ లొకేషన్కి వచ్చేద్దరు కానీ మీకు డేట్స్ ఇచ్చేద్దాం, ఇలా చాలామంది చెప్తున్నారు. కానీ ఎందుకు నాకు ఖాళీగా ఉంటున్నాను? ప్రతిరోజు నేను ఇంట్లోనే ఉంటాను తప్ప ఈ యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ చిన్న చిన్నవి వీటికి కూడా ఏం కంటెంట్ చేయాలో తెలియక ఆ పిచ్చి పిచ్చి వీడియోలు అవన్నీ పెట్టలేం కదా, ఎలా పడితే అలా పెట్టలేను కదా. ఏం కంటెంట్ దొరుకుతుందా, అవి పద్ధతిగా ఉండేవి, మర్యాదగా ఉండేవి, మన స్థాయికి తగ్గవి. అంటే అమ్మ క్యారెక్టర్ అన్నప్పుడు ఆ అమ్మ అని అందరినీ చేత పిలిపించుకునే స్థాయిలోనే మనం పెట్టాలి అని ఇవన్నీ ఆలోచించుకుంటే వీటితో పానే నేను ఆలోచన జరుగుతుంది. వీటి కోసమే నేను టైం స్పెండ్ చేస్తున్నాను తప్ప ప్రతిరోజు షూటింగ్స్ రావడం కానీ, ప్రతిరోజు బిజీగా ఉండడం కానీ, కనీసం నెలలో ఒక వారం రోజులైనా బిజీగా ఉండడం అనేది కూడా జరగట్లేదు. ఇప్పుడు దాదాపు 2 నెలల నుంచి ఖాళీగానే ఉంటున్నాను. మధ్యలో ఒక షార్ట్ ఫిలిం ఏదో చేసాము అమ్మ అని, అది రిలీజ్ అవుతున్నాం అంతే. చేసిన వాటికి అవార్డ్స్ వచ్చేంత పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఇది గ్యారంటీగా మీరు అవార్డు పంపిస్తే మీకు వస్తుందమ్మా అన్నంతగా అంటారు మళ్ళీ అప్పుడు. కానీ క్యారెక్టర్స్ రావడం తక్కువ. నేను బిజీగా ఉంటానని జనాలు అందరూ అనుకుంటారు, ఎవరు చూసినా ఈవిడేంటి ఎప్పుడు బిజీగానే ఉంటుందని అనుకుంటారు. కానీ ఎప్పుడు ఖాళీగా ఉంటానని పాపం ఎవరికీ తెలియదు. నేను ఎందుకు బిజీగా ఉంటున్నాను అని ఎవరన్నా అనుకుంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను ఖాళీగా ఉంటున్నాను కదా, అందరూ చేసుకుంటున్నారు, నేను బిజీగా ఉంటా అంటారేమిటి అని కోపం రాదు నాకు. ఎందుకంటే అందరూ బిజీగా ఉంటుంది బిజీగా ఉంటుందంటే రేపు అయినా నేను బిజీ అయిపోతానేమో, 10 మంది అన్న మాట నిజమైపోతుంది. ఎలాగో నా ఒపీనియన్ అదే కదా, నా ఉద్దేశం అదే ఉంది. నేను బిజీ అవ్వాలి, నేను పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి, నేను సెలబ్రిటీని అవ్వాలి, నేను మంచి క్యారెక్టర్స్ చేయాలి అన్న ఆశ ఆలోచన నాకు ఉన్నాయి కనుక ఎలాగో 10 మంది బిజీగా ఉంటుంది బిజీగా ఉంటుంది అనే మాట కూడా దీంట్లో యాడ్ అయ్యి నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కంప్లీట్ బిజీగానే ఉంటాను అని అనుకుంటూ హ్యాపీగానే బతికేస్తున్నాను అనమాట. ఇది సంగతి.